నేను పాడుచున్న పాట సుమంగళి చిత్రం నుంచి కనులు కనులతో కలబడితే. కనులు కనులతో కలబడితే ఆ తగవుకు ఫలమేమి? కలలే కనులు కనులతో కలబడితే ఆ తగవుకు ఫలమేమి? కలలే నా కలలో నీవే కనబడితే ఆ చొరవకు బలమేమి? మరులే మరులు మనసులో స్థిరపడితే ఆపై జరిగేదేమి? మనువు ఊ ఊ మనువై ఇద్దరు ఒకటైతే ఆ మనుగడ పేరేమి? సంసారం. కనులు కనులతో కలబడితే ఆ తగవుకు ఫలమేమి? కలలే అల్లరి ఏదో చేసి తిని చల్లగా ఎదనే దోచితివి. అల్లరి ఏదో చేసి తిని చల్లగా ఎదనే దోచితివి. ఏమీ లేని పేదనని నాపై మోపకు నేరాన్ని. ఏమీ లేని పేదనని నాపై మోపకు నేరాన్ని. లేదు ప్రేమకు పేదరికం, నీ కోరను నిన్ను ఇల్లరికం. లేదు ప్రేమకు పేదరికం, నీ కోరను నిన్ను ఇల్లరికం. నింగి నేలకు కడు దూరం, మన ఇద్దరి కలయిక విడ్డూరం. కనుల కలయితో కలబడితే ఆ తగవుకు ఫలమేమి? కలలే నా కలలో నీవే కనబడితే ఆ చొరవకు బలమేమి? మరులే మరులు మనసుతో స్థిరపడితే ఆపై జరిగేదేమి? మనువు మనువై ఇద్దరు ఒకటైతే ఆ మనుగడ పేరేమి? సంసారం. కనులు కనులతో కలబడితే ఆ తగవుకు ఫలమేమి? కలలే Thank you. This is Nellore పిల్ల అండి, Nellore narajana ఛానల్. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ మాకు చాలా అవసరం అండి. అలాగే మీ కామెంట్ కూడా మాకు అవసరము. Nellore narajana ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి.